వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి నెలలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? బంగాళాఖాతంలో ఫిబ్రవరి నెలలో ఏమైనా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందా? ఫిబ్రవరి నెలలో రైతులకు సాగునీరుకి ఇబ్బందికర పరిస్థితులు ఉండేలాగా ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉందా? ఫిబ్రవరి నెలలోనే హైదరాబాద్ నగరంతో పాటుగా పలు నగరాల్లో పూర్తిగా తాగునీటి కొరత ఎద్దడ ఏర్పడే అవకాశం ఉందా? అసలు ఫిబ్రవరి నెలలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి? అసలు బంగాళాఖాతంలో అల్పపీడనం మళ్ళీ ఎప్పుడు ఏర్పడటానికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి? ఒకవేళ అల్పపీడనం ఏర్పడితే అది వాయుగుండంగా కూడా బలపడే అవకాశం ఉందా? అసలు ఆ అల్పపీడనం ఎటువైపుగా కదిలే అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో మనకి ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో మూడో వారం మనకి ఒక అల్పపీడనం దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడటానికి పలు వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి మనకి ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి ఈ అల్పపీడనం బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా దీని దిశ మారే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇది అసలు ఏర్పడకపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనం చూసుకుంటే మనకి ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి మీకు రానున్న రోజుల్లో అది ఎటువైపుగా కదులుతుంది, అలాగే ఇది ముఖ్యంగా ఏపీ వైపుగా ఏమైనా వస్తుందా, అసలు ముఖ్యంగా ఇది ఏర్పడుతుందా లేదా, వస్తే బలపడి అల్పపీడనం వాయుగుండంగా మారుతుందా లేదా ఇంకా బలపడుతుందా అనే దాని గురించి రానున్న వీడియోల్లో ఒకవేళ మనకి ఏపీ లేదంటే ముఖ్యంగా భారతదేశం వైపుగా వస్తే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం బంగాళాఖాతంలో మనకి ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం బంగాళాఖాతంలో మూడో వారం ఒక అల్పపీడనం, అది కూడా శ్రీలంకకి దిగువ ప్రాంతంలో ఏర్పడటానికి అవకాశం ఉంది. అది ఎటువైపుగా వెళ్తుంది, శ్రీలంకనా లేదంటే ముఖ్యంగా తమిళనాడా, ఏపీనా, లేదంటే మయన్మారా, లేదంటే బంగ్లాదేశా, ఒడిస్సానా, వెస్ట్ బెంగాల్, లేదంటే ఎటువైపుగా రాకుండా బంగాళాఖాతంలోనే బలహీన బలహీన పడిపోతుంది అనేది రానున్న మీకు ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి వాతావరణ మార్పులు అనేవి ప్రతి గంటకు ప్రతి నిమిషానికి మారుతాయి. కాబట్టి పదిహేను రోజుల సమయం వ్యవధి చాలా ఉంది. కాబట్టి మీకు మరొక వారం రోజుల్లో దీని దిశ, గమనం, పయనం, ఒకవేళ అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉంటే దాని గురించి అప్డేట్ ఇస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఫిబ్రవరి వాతావరణ పరిస్థితి మాత్రం ఈ సంవత్సరం కొంతమేర రైతులకి, ముఖ్యంగా ప్రజలకు ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటి నుంచి కూడా నీళ్లను పొదుపుగా వాడాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా తాగునీరు, సాగునీరు చాలా జాగ్రత్తగా వాడాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల నీళ్లను వృధాగా పూర్తిగా కూడా ఏదైతే వేస్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా అప్రమత్తంగా, చాలా పొదుపుగా, జాగ్రత్తగా నీళ్లను ఇప్పటి నుంచి వాడకపోతే మాత్రం చాలా ఇబ్బందికర పరిస్థితుల్ని మనము రానున్న ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా నీళ్లను పొదుపు చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేదంటే రానున్న రోజుల్లో ఎండల వల్ల చాలా చోట్ల తాగునీరుకి, సాగునీరుకి ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. ఇక ముందుగా మనం చూసుకుంటే ఈ ఫిబ్రవరి నుంచి కూడా ఎండల తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని మనము ఇప్పటికే గత కొన్ని వారాల క్రితమే చెప్పడం జరిగింది తెలుగు రాష్ట్రాల రైతులకి, ప్రజలందరికీ. ఆ విధంగానే ఇప్పటికే మనం చూసుకుంటే జనవరి చివరి వారం నుంచి కూడా కొంతమేర ఎండల పెరుగుదల, అంటే దాదాపు ముప్పై డిగ్రీల నుంచి ముప్పై నాలుగు డిగ్రీలు అలాంటి సందర్భాలు చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. మనం చూసుకుంటే మనకి ఫిబ్రవరి మొదటి వారం, రెండో వారంలో మనకి ఎండల తీవ్రత అనేది ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఆరు డిగ్రీల వరకు కూడా మనకి పలు ప్రాంతాల్లో ఉండటానికి అవకాశం ఉంది. ఫిబ్రవరి చివరి మూడో వారం, నాలుగో వారం వచ్చేసరికి మనకి ఎండల తీవ్రత ముప్పై నాలుగు డిగ్రీల నుంచి నలభై ఒకటి, నలభై రెండు ఈ మధ్య ప్రాంతాల్లో పలు ప్రాంతాలు ఎక్కువగా నలభై ముప్పై నాలుగు నుంచి నలభై మధ్యలో మనకి ఫిబ్రవరి చివరి వారంకి వెళ్ళే సమయానికి మనకి ఎండల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక మార్చ్ వచ్చేసరికి కూడా మనకి ముప్పై ఏడు నుంచి నలభై మూడు డిగ్రీలు, ఏప్రిల్ వచ్చేసరికి కూడా మనకి నలభై డిగ్రీల నుంచి నలభై ఏడు ఈ ప్రాంతం, మే జూన్ నెలలో మనకి నలభై మూడు నుంచి యాభై డిగ్రీల మధ్యలో ఎండల తీవ్రత అయితే పతాక స్థాయిలో చేరిపోబోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి కూడా రైతులు ముఖ్యంగా సాగునీటికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఖరీఫ్కి పూర్తిగా కూడా చెరువులు నిండాయి, వాగులు నిండాయి, ప్రాజెక్టులు నిండాయి, అంతా కూడా నిండటం వల్ల సాఫీగా ప్రతి ఎకరా కూడా నీళ్లు చివరి వరకు ఏదైతే కోతల వరకు కూడా అందటం జరిగింది. కానీ ఎండల తీవ్రత ఇప్పుడు చెరువులో చాలా ప్రాంతాల్లో ఇంకా చెరువుల్లో చాలా నీళ్లు ఉండొచ్చు, చాలా ప్రాజెక్టులో నీళ్లు ఉండొచ్చు. కానీ మనం చూసుకుంటే చివరి దశకు వచ్చేసరికి కొంతమేర సాగునీరుకి ఎండల తీవ్రత వల్ల ఆ నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే రైతులందరూ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు పూర్తిగా కూడా వాళ్ళ సాగునీటి కోసం పూర్తిగా కూడా ఇప్పటి నుంచే ప్రారంభించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు. లేదంటే భవిష్యత్తులో ఫిబ్రవరి మార్చి నెలలో కోతల దశలో వరి రైతులు కానీ, మొక్కజొన్న రైతులు కానీ, అలాగే ఇతర పంటలు ఏవైతే ఫిబ్రవరి మార్చి నెలలో ఉంటాయో వాటికి కొంతమేర ఇబ్బందికర పరిస్థితులు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఫిబ్రవరి నెలలో మనం చూసుకుంటే మనకి ఎండల తీవ్రత ఒక పక్కన కొనసాగుతుంటే మనకి ఒక ఒక కొన్ని రోజులు మాత్రం ఉదయం సమయంలో మనకి కొంత చలి తీవ్రత కూడా ఒక నాలుగైదు రోజులు ఉండటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఫిబ్రవరి నెలలో మనకి ఎండాకాలం మొదలయ్యింది అనే ఫీల్ అయితే, అంటే మనకి ఏదైతే అనుభూతి ఉంటుందో ఆ అనుభూతి ఖచ్చితంగా మనం ఈ ఫిబ్రవరి నెల నుంచే చూడబోతున్నాం. వాస్తవానికి ఫిబ్రవరి అంటే ఇంకా చలికాలమే, కానీ ఈ ఫిబ్రవరి నుంచి కూడా మనకి ఎండల తీవ్రత ఏంట్రా బాబు ఇంత వేగంగా ఇంత ముందుగా ఎండాకాలం వచ్చిందా అన్నట్లుగా కొన్ని ప్రాంతాల్లో ఎండల తీవ్రత పెరగబోతుంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక నేను ఇప్పుడు చెప్పబోయే పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పాయింట్ ఫాలో అవ్వకపోతే చాలా నగరాల్లో ముఖ్యంగా తాగునీరుకి ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈవెన్ రోజువారీ వాడుకునే నీళ్ళకు కూడా ముఖ్యంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా ప్రాంతాల్లో ఉన్న నగర వాసులు తాగునీరుని కానీ సాగునీరుని కానీ జాగ్రత్తగా చూసుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందికర పరిస్థితులను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో నీటి కొరత ఏర్పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని చాలా ప్రాంతాల్లో పూర్తిగా కూడా మోటార్లు ఎండిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో పూర్తిగా కూడా మనం చూసుకుంటే నీళ్ళన్నీ ఇంకిపోయే పరిస్థితి ఉంది. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే నెలలో హైదరాబాద్ నగరంలో నీటి కొరత ఏర్పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంతో పాటుగా పలు నగరాల్లో నీటి ఎద్దడ కానీ నీటి కొరత కానీ ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ట్యాంకర్లకు డిమాండ్, హైదరాబాద్ నగరంలో ట్యాంకర్లకు డిమాండ్ పెరిగే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల బ్లాక్లో కూడా వాటర్ని అమ్మే పరిస్థితులు రానున్న రోజుల్లో పలు ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో రాబోతున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. హైదరాబాద్ నగరంతో పాటుగా ప్రజలందరూ ముఖ్యంగా చాలా గ్రామాల్లో కూడా పరిస్థితి ఇలాగే మారబోతుంది. కాబట్టి ముందుగానే మీకు హెచ్చరిస్తున్నాను, కొంచెం నీళ్లను జాగ్రత్తగా వాడండి, పొదుపుగా వాడండి. ఈ ఫిబ్రవరి నుంచి కూడా ఎండల తీవ్రత పెరగబోతుంది. మనకి ముఖ్యంగా మూడో వారం ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎటువైపుగా కదులబోతుంది, అది బలపడి వాయుగుండంగా మారుతుంది అనేది మీకు మరొక వారం వారం రోజుల్లో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.